హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉన్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీరు పెట్టే ఒక మంచి కామెంటు, మీరు పెట్టే ఒక చిన్న లైకు, మీరు చేసుకునే సబ్స్క్రైబ్ నాకెంతో ఇంపార్టెంట్ అండి. చేస్తారని అనుకుంటున్నాను, చేయాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో ఏంటంటే, నిన్న అమ్మవారి కాడికి వెళ్ళామని నిన్న వీడియో పెట్టా కదండి, దానికి సంబంధించిన వీడియో అనమాట. అయితే మా పెద్దమ్మాయి వచ్చింది కదండి, ఇంక అటు నుంచి ఇంటికి తీసుకొచ్చాము మా ఇంటికి. ఇంకా పిల్లలు వస్తే ఇంక ఏదో ఒకటి వాళ్ళ నాన్నగారు ఏదో ఒకటి తెస్తూ ఉంటారండి. అయితే ఇంకా మా మనవాళ్ళకి చాలా అంటే చాలా ఇష్టమైన కర్రీ తలకాయ కర్రీ అనమాట. అది తీసుకొచ్చారు ఈరోజు. అయితే 2 రోజుల వీడియో ఈ వీడియోలో పెడుతున్నానండి, తప్పకుండా చూడండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్ట మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇదిగోండి, ఇంకా పిల్లలకి తలకాయ కూర అంటే ఇష్టం అని చెప్పా కదా, ఇంక ఇది తీసుకొచ్చారండి. అలాగే ఈరోజు తలకాయ కర్రీ తెచ్చారనమాట. అయితే మా మనవాళ్ళకి చాలా అంటే చాలా ఇష్టం అని చెప్పా కదండి. ఇంకా వాళ్ళు ఎప్పుడైనా కానీ వస్తే తీసుకొస్తారండి, కంపల్సరీగా తీసుకొస్తారు. మా పెద్ద మనవడికి ఏంటంటే చేపలంటే ఇష్టం, తలకాయ కూర అంటే ఇష్టం. ఇంకా ఆయన్ని అడిగి ఏది కావాలంటే అది తీసుకొస్తారు. ఇంకా స్కూళ్ళు కూడా తీసే టైం అయింది కదండి, ఇంకా అందుకనే మా పాపని ఒక 2 రోజులు ఉంచుకొని పంపిద్దామని చెప్పి ఇక అటు నుంచి ఇటు తీసుకొచ్చానండి. అయితే ఈ వీడియోలో నేను ఎప్పుడూ చూపిస్తానే ఉంటున్నా కదండి తలకాయ కర్రీ ఎలా చేయాలి ఏంటనేది, అక్కడక్కడ కొంచెం కొంచెంగా చూపిస్తున్నాను అంతేను. అందుకనే వీడియో మేము ఎలా ఉంటాము న్యాచురల్గా అనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. వీడియో అంతా న్యాచురల్గానే ఉంటుంది. మెయిన్ ఇంపార్టెంట్గా అవి ఇవి కూరలు అవి తింటాం అలా ఏమి చూపించకుండా మేము న్యాచురల్గా ఎలా ఉంటాం అనేది కూడా చూపిస్తున్నానండి. తప్పకుండా చూడండి, వీడియో ఎలా ఉందో కూడా చూసి మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఓకేనా? ఇంకా అయితే ఇంకా మా కర్రీ వండేసేసి ఇంకా పిల్లలందరం తినేశారు. అయితే నేను ముందు ముందు వీడియోలో చూపించా కదా అని చెప్పి ఈ వీడియోలో కూర వండేది ఏం చూపించట్లేదు. అయితే కొంచెం కొంచెంగా అక్కడక్కడ యాడ్ చేసి చూపిస్తున్నాను. ఇంక ఇదిగోండి, అన్నీ మసాలాలు, కొత్తిమీర, కరివేపాకు, టమాటాలు అవన్నీ కట్ చేసుకుంటున్నాం అనమాట. ఇంక ఏదో ఒకటి పిచ్చపాటి మాట్లాడుకుంటూ ఉంటాం కదండి, ఇంకా అలా మాట్లాడుకుంటా ఇక చేసాము. ఇంక ఇదిగోండి, కొంచెం అంత పసుపును కొంచెం అంత ఉప్పు వేసి ఫస్ట్ ముక్కలు ఉడికిస్తానండి నేనైతే. ఆ ఉడికిస్తే ఏంటంటే దువ్వ దొకరా ఏదైనా ఉన్నా కూడా, బ్యాక్టీరియా ఏదైనా ఉన్నా కూడా చచ్చిపోయింది కదా, అందుకనే నేను అలా ఉడికిస్తాను అనమాట. ముందు ఉడికించి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా ఏం చక్క తొందరగా అరిగిపోయిద్ది అనమాట. ఫస్ట్ తొందరగా అరిగిపోయిద్ది, ఏం తిన్నా కానీ ఏం చేయదు. అంతకుముందు మాకు అసలు గిట్టేది కాదండి, అది ఎందుకో ఏమో తెలియదు కానీ ఊరికే ఎలర్జీ లాగా వచ్చేదన్నమాట. అందుకని ఇక తక్కువ ఇదివరకు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో తీసుకొచ్చిన తర్వాత ఇలా వండుతున్నాను. ఇక వండుతున్న కాడ నుంచి పర్లేదండి, బాగానే ఉంటుంది, పర్లేదు గిడుతుంది ముందు తింటే. ఇలా అయితే ఫస్ట్ ఉడికించుకోవాలి. ఫస్ట్ ఉడికించుకున్నాం అనుకోండి ఎంచక్క ఆ బ్యాక్టీరియా అనేది వెళ్ళిపోయింది కదా, ఇంకా నీళ్ళు వంపేస్తాం కదా, ఇంకా ఏం ఉండదన్నమాట. అయితే కాసేపు దాకా బాగా ఉడికిద్ది కదా ఎంచక్కాను, బాగుంటుందండి, తొందరగా అరిగిపోయిద్ది, తొందరగా ఉడికిద్ది, చాలా అంటే చాలా బాగుంటుందండి కూర కూడాను. అంటే ఎక్కువసేపు ఉడుకుద్ది కదండి, ఎక్కువ ఏదైనా కానీ చికెన్ కానీ మటన్ కానీ ఏదైనా కానీ ఎక్కువసేపు వండుకోవాలన్నమాట, అప్పుడు బాగుంటుందండి. ఊరికే అలా అంటే ఇలా ఊడి వచ్చేసేటట్టుగా ఉడికిపోయిద్ది అనమాట. అలాగే వండుకోవాలండి. నా అవతారం చూసి దడుచుకోబాకండి అని చెప్తున్నాను, అంతే, ఇంకేం లేదు. ఏంటో ఈ వీడియో ఎలా ఉంటుందో ఏమో. ఇంక ఇదిగోండి, ఇంకా దానికి కావాల్సినవన్నీ ఇంకా టమాటా ముక్కలు, అలాగే కొత్తిమీర, కరివేపాకు అవన్నీ కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇవన్నీ కట్ చేసి కూర వండేసానండి. అయితే పిల్లలు ఏంటంటే అన్నంలో తినలేదన్నమాట, అందుకే మీకు వీడియోలో చూపించలేదు. అన్నంలో తినకుండా ఉట్టి ముక్కలు తినేసారనమాట. అన్నం తర్వాత పులుసు వేసుకుని తర్వాత తింటాంలే అమ్మమ్మ అని ఇంక పిల్లలు కూడా తిన్నారనమాట, ఉట్టి ముక్కలే తినేశారు. ఇక అందుకని నేను భోంచేసేదంటూ ఏం చూపించలేదన్నమాట మీకు. ఇక నెక్స్ట్ డే ఇక్కడ నుంచి నెక్స్ట్ డే రోజు కనిపిస్తుందండి. అయితే ఇది తలకాయ కూర ఏంటంటే ముక్కలుగానే తినాలన్నమాట. ఎక్కువ శాతం ముక్కలుగా తిన్నాం అనుకోండి బాగుంటుంది అనమాట. అన్నంలో కన్నా ముక్కలే బాగుంటాయి, ఎక్కువ ముక్కలుగానే తింటారు పిల్లలు కూడాను, ఒట్టి ముక్కలే వేసుకొని తింటారు. తర్వాత పులుసు వేసుకొని కాసేపు ఆగిన తర్వాత ఒక అరగంట గంట ఆగిన తర్వాత అప్పుడు పులుసు వేసుకొని తింటారనమాట అన్నంలోకి. ఇంక ఇదిగోండి ఇక తినేసాము. ఇంక తెల్లారి పొద్దున్నేనండి. ఇక ఇదిగోండి బుజ్జిగాడు వస్తాడు కదా, మాకు కుక్క ఉంది కదా, నేను అన్నం వేస్తూ ఉంటా కదా, ఇంక అది వచ్చిందనమాట. ఇక సన్న జల్లు మొదలైందండి, సన్నగా తుప్పర పడుతుంది అనమాట. పెద్ద వర్షం కాదు, అలాగని పెద్ద తుప్పరు కాదు, సన్న తుప్పర పడుతుంది. ఇక అంతలోకి వీడు వచ్చాడు. ఇక వీడికి భోజనం వేద్దాం, అన్నం కలిపేద్దాం అని చెప్పి, కూర ఉంది కదండి, వాడికి ఎలా అర్థమైద్దో ఏమో తెలియదు కానీ ఇంకా వాసన వచ్చేసిందంటే, ఆ మూలకి వచ్చేసి వాసన వచ్చిందంటే ఇంక వచ్చేస్తాడు. ఇంటి వెనకమాలే కదా ఉండేది, ఇక వచ్చేస్తాడు అనమాట. ఇంకా వాడి అదృష్టం అండి, ఏది ఉంటే అది పెడతాను, ఏమీ లేకపోతే కనీసం పాలు పోసైనా పెడతానండి. ఇక అన్నం లేకపోతే కాసిన పాలైనా పోసి పంపిస్తా కానీ అసలు పస్తుగా అసలు పంపించనండి, ఏదో ఒకటి పెట్టే పంపిస్తాను. ఇక ఏది ఉంటే అది వాడి అదృష్టం అనమాట. చికెన్ ఉంటే చికెను, మటన్ ఉంటే మటను, మా పెరుగు ఉంటే పెరుగు, అలా వేసి ఏదో ఒకటి పెట్టి పంపిస్తానండి. ఇంక ఇదిగోండి ఇక వాకిలి చిమ్ముతున్నాను. దాదాపు 6:30 అయిందండి ఉదయం, పొద్దున్నే 6:30 దాకా అయింది ఈ టైము.
ఇక వాకిలి జిమ్మేస్తున్నాను అనమాట. ఇక వాకిలి జిమ్మి టీ పెట్టాలండి. ఇక టీ పెడితే కానీ ముందు టీ తాగాలి. లేవగానే టీ తాగకపోతే అదో రకంగా ఏదో బాడీలో ఏం ఎనర్జీ లేనట్టుగా అలా ఉంటుంది అనమాట. ముందు టీ తాగేసామనుకోండి ఎంచక్కాను ఓపిక వచ్చిద్ది, ఎక్కలేని ఎనర్జీ వచ్చిద్ది అనమాట. మీకు అంతేనా? తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇదిగోండి ఇక వాకిలి చిమ్మేస్తున్నాను. చిమ్మి ముగ్గేద్దామంటే ఇక పడతానే ఉందన్నమాట, ఆగకుండా సన్న జల్లు. ఇంక ముగ్గు అంటూ ఏమీ లేదు. ఇక వాకిలి చిమ్మి అన్ని మొక్కలు ఆకులు అలములు అన్నీ వచ్చినాయి కదా, ఇక అవన్నీ ఎత్తిపోసేసి ఇది వంటగదిలోకి వచ్చానండి. ఇక వంటగదిలోకి వచ్చి కొంచెం అంత పోయి క్లీన్ చేసుకుంటానండి. ఎప్పుడూనూ అంతే క్లీన్ చేసుకుంటాను. కొంచెం అంత క్లీన్ చేసుకున్న తర్వాతే ఇక్కడ పాలు కానీ టీ కానీ పెడతానన్నమాట. ఇక పిల్లలు అడుగుతున్నారు, ఇక టీ పెడుతున్నాను అనమాట. ఇంకా పిల్లలు కూడా లేచారండి. ఇంకా లేచిన తర్వాతే ఇక టీ పెడతానమాట. 2 సార్లు తాగాల్సిందేనండి ఎట్టి పరిస్థితుల్లోనూ. 2 సార్లు తాగకపోతే బాడీ ఎనర్జీ <laughs> పనిచేయదనమాట. ఇప్పుడు కాదండి, ఎప్పటి నుంచో అలవాటు అనమాట. అంటే నేను మగ్గాలు నేసేదాన్ని కదండి, ఇక ఆ మగ్గాలు నేసే టైంలో బాగా అలవాటు అనమాట. నిద్ర మేలుకోవాలి, అలాగే ఎక్కువ నిలబడాలి, నిలబడి చేసే పని కదండి నా పనల్లా నిలబడి చేసే వర్క్ అనమాట. ఇక అలా అలవాటు అయిందనమాట. ఇంకా అలా అలవాటు ఇప్పుడు చాలా తగ్గించుకున్నానండి. ఇప్పుడేముంది, ఉదయం సాయంత్రమే తాగుతున్నాను. అయితే అప్పుడేంటంటే ఉదయం 10 గంటలకి, 12 గంటలకి, 1 గంటకి అలా తాగేవాళ్ళం. అలా ఆ పనికి అలా తాగపోతే ఎనర్జీ వచ్చినట్టుగా అనిపించేది కాదు, అలా అలవాటయింది, అలా తాగేవాళ్ళం. కానీ ఇప్పుడైతే పొద్దున 2 సార్లు తాగుతున్నాను, ఇక సాయంత్రం ఒకసారి తాగుతున్నాం అనమాట. 5 గంటలప్పుడు కానీ 4 గంటలప్పుడు కానీ తాగుతాం అనమాట. ఇంక ఇదిగోండి, ఇంక మా అమ్మాయికి, మా పిల్లలిద్దరికీ నాకు కలిపి గాజులు తీసుకున్నానండి. గాజులు బాబాయ్ వేస్తాడు కదా, ఆల్రెడీ ఒక వీడియోలో చూపించాను బాబాయ్ని, ఈసారి ఎప్పుడైనా చూపిస్తానండి. ఇక బాబాయ్ వస్తేను ఇంకా ముగ్గురికి తీసుకున్నాను. నాది, మా పెద్దమ్మాయిది ఒకే అది, మా చిన్నమ్మాయికి చిన్న సైజు అనమాట. అందుకని వాటిలో ఏరి ఎవరెవరికి ఏమేమి తీసుకున్నాను అనేది ఇంకా మా అమ్మాయికి ఇద్దామని చెప్పి తీస్తున్నానండి. అయితే మా పాపకి గాజులు కొని పెట్టకుండా అస్సలు పంపించనండి. ఏయో ఒకటి ఆమెకు నచ్చినవి తీసుకుంటుంది. ఇక గాజులు కానీ టిక్కులు అంటారు కదండి, ఆ టిక్కులు అవన్నీ నచ్చినవి తీసుకుంటుంది. ఇంకా ఏదో ఒకటి ఇచ్చి పంపిస్తాను. అయితే ఇంకో విషయం ఏంటంటే మామిడికాయ పచ్చడి కూడా పెట్టే కదండి, ఇగోని ఇవేమో నేను తీసుకున్నాను అనమాట. వేసుకోవాలండి గాజులు, చేతికి పోయినాయి వేసుకోవాలి, నేను కూడా వేసుకుంటాను. అయితే మామిడికాయ పచ్చడి పెట్టే కదండి, ఇంకా మామిడికాయ పచ్చడి అలాగే కారం పట్టించానండి.
మీకు మామిడికాయ పచ్చడి వీడియోలో కూడా చూపించా కదా, కారం పట్టించాను. ఇంకా మా అమ్మాయికి, మా చిన్న అమ్మాయికి, నాకు కలిపి పట్టించాను. 1 కిలో మైనం దాకా మా పెద్ద అమ్మాయికి పెట్టాను, కారం కూడాను పెట్టానండి. ఇక గాజులు తీసిన తర్వాత ఇక మామిడికాయ పచ్చడి కూడా తీయాలి. అది కూడా డబ్బా ఎదురుగా పెట్టేశాను, చూసారా కనిపిస్తూ ఉంది. మనం మన పిల్లలకి మనకున్న దాంట్లోనే ఏదో ఒకటి పెట్టాలి, ఏదో ఒకటి పంపించాలి అని ఆశ ఎక్కువగా ఉంటుంది కదండి. ఆడపిల్లలు కదండి ఎంతైనాను. ఆడపిల్లలు అంటేనే మనం భ్రమ ఎక్కువ. కరెంటు పోయింది, ఇక నేను ఈ పని చేస్తానే ఉండాను, కరెంటు పోయింది. అసలు ఒక్క చినుకు పడంగానే మాకు కరెంటు వెంటనే తీసేస్తాడండి. అసలు గాలి లేదు, వాన లేదు, అయినా వెంటనే తీసేశాడు. ఇక ఎందుకులే వీడియో ఆపటం అని కంటిన్యూ చేస్తున్నా, వెలుతురుగానే ఉంది కదా అని. అసలు ఒక్క చినుకు పడితేనే తీసేస్తాడు, అసలు కరెంట్ అనేది ఉంచడు. ఇంక ఇదిగోండి, ఇదేమో మామిడికాయ పచ్చడి అనమాట. ఇంకా కారం కూడా తీయాలండి, తీస్తాను. అయితే ఒక సంవత్సరం సరిపడా పట్టించాను అనమాట నాకు కారం. ఇంకా వాటిల్లోకే కొంచెం అంత మా అమ్మాయి కను మా చిన్న అమ్మాయికి కూడా పెట్టాలి, పెడతాను తర్వాత. ఇంకా గాజులు అలాగే సపరేట్ సపరేట్గా పెడుతున్నాను అనమాట. గాజులు ఊరికే పగిలిపోతాయి కదండి, అందుకని సపరేట్ సపరేట్గా పెట్టి కవర్లో మూట వేసి మూట కట్టి ఆ కవర్లో పెట్టేస్తే చేత్తో పట్టుకోవచ్చు కదా. అందులో మామిడికాయ పచ్చడి ఏంటంటే నూనె ఉంటుంది కదండి, అదంతా కారిపోయిద్ది అనమాట. ఎలా పడితే అలా పెట్టామనుకోండి కారిపోయిద్ది కదా, అందుకని అలా సపరేట్ సపరేట్గా పెడుతున్నాను అనమాట. ఇంక ఇదేమో కారం అనమాట. ఇంకా మా ఒక 4 కేజీల దాకా పట్టించానండి కారం, మామిడికాయ పచ్చడిలోకి ఉంటుంది కదా అని చెప్పి. అలాగే సంవత్సరానికి సరిపడా పట్టిస్తున్నాం కదా. పోయినేడు కూడా పట్టించానండి ఇలాగేను, అది ఖచ్చితంగా సంవత్సరం దాకా వచ్చిందనమాట. ఇంక ఇప్పుడు కూడా అలాగే తీసుకొని ఒక 4 కేజీలు అవి కూడా వీడియో పెట్టా కదండి. ఇంక ఇవి పట్టించి ఇంకా మా అమ్మాయికి మూట కట్టి అన్నీ కవర్లో సదిరి పెట్టాను. ఇక టీ పెట్టమంటే పెట్టాను అనమాట. ఇంక వాళ్ళ నాన్నగారు వెళ్ళేటప్పుడు ఇక టిఫిన్ ఇప్పించి తీసుకెళ్తారు. మా వారే తీసుకెళ్తున్నారు, కారులో తీసుకెళ్తారు. మాకు మగ్గాలు సత్తెనపల్లిలో మగ్గాలు ఉండే అని చెప్తా ఉంటా కదండి. ఇక అక్కడికి వెళ్తున్నారనమాట. ఇంకా అక్కడికి వెళ్తా తీసుకెళ్తారనమాట. ఇంకా అందరికీ టీ పోస్తున్నానండి. ఏం చక్కాను టిఫిన్ అంటే ఏం చేయలేదు మేము, ఇంకా ఏదో ఒకటి చేసుకొని తినాలి. ఇంకా మా అమ్మాయిను మా వారు బయట తినేస్తారు. అక్కడక్కడ చిన్న చిన్న బిట్లు న్యాచురల్గా మేము ఎలా ఉంటాము, ఎలా ఉంటుంది అనేది చూపిస్తున్నానండి ఈ వీడియోని. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీకు ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను చెప్తా ఉంటాను. ఓకేనా? మన ఫ్యామిలీ మెంబర్కి ఏమైనా తెలుసుకోవాలంటే తప్పకుండా కామెంట్ చేయండి, చెప్తాను. ఓకేనా?
అంటే మీరు అడిగిన దాకా కూడా ఏం లేదులేండి, నేను చెప్పుకుంటానే వస్తున్నా కదా. మా ఇంట్లో వాతావరణం ఏంటి, నేను ఎలా ఉంటాను అనేది వీడియోస్లో చూపిస్తూ వస్తున్నా కదా. ఇంకా అలాగే ఉంటుందండి నా లైఫ్ అంతా, ఇలాగే గడిచిపోతూ ఉంటుంది. పిల్లలతో, మా వారితో, ఇంట్లో పనులతో. ఇక అందరూ ఎవరివైనా మనం అంతే కదండి. మన లైఫే ఇక వాళ్ళు అంతే, ఇక ఏం లేదు. మన లైఫే వాళ్ళు, వాళ్ళు లేకపోతే మనం లేము, మనం లేకపోతే వాళ్ళు లేరు, ఇక అంతే. ఇంకా పిచ్చబాటి మాట్లాడుకుంటూ కూర్చుంటాం అనమాట. ఇక వాళ్ళ నాన్న పిల్లలు ఉండారంటే ఇక వాళ్ళ నాన్న అతుక్కొని ఇక అవతలకి అవతలకి రారనమాట. ఇంకా అలా ముచ్చటేసుకుంటారు. ఇంక ఇదిగోండి, ఇది ఈ భరణి. ఇక్కడ మన ఫ్యామిలీ మెంబర్ ఒకళ్ళు వైజాగ్ నుంచి వచ్చి నన్ను కలిశారు, నేను వెళ్ళి కలిశాను అని చెప్పాను కదండి. ఆ వీడియో కూడా పెట్టాను. ఆ అక్క ఈ గిఫ్ట్ కింద ఈ కుంకుమ భరణి ఇచ్చిందండి. అయితే ఈ కుంకుమ ఏంటంటే కనకదుర్గమ్మ తల్లి గుళ్ళో కుంకుమ అనమాట. ఈ కుంకుమ మా వారికి అలా భరణిలో పెట్టి పక్కన పెట్టేస్తాను. ఇంక మా వారు ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు పెట్టుకుంటూ ఉంటారనమాట. ఇక అందుకని ఈరోజు ఇక ఈ భరణిలో పెడదాము, ఆయన వెళ్తా వెళ్తా పెట్టుకుంటాడని చెప్పి ఆ అక్కిచ్చిందనమాట. అక్క అని పిలుస్తున్నాను నేను, నాకన్నా పెద్దవారేనండి, అందుకని అక్క అని పిలుస్తున్నాను. ఆ అక్కిచ్చిన కుంకుమ భరణిలో ఆ అమ్మవారి కుంకుమ వేసానండి. ఇంక ఇదిగోండి మా పాపకి బొట్టు పెట్టేది మిస్ అయిపోయింది క్లిప్పింగు, ఇక బయలుదేరుతుంది. ఇంక ఇవన్నీ సదిరేసాను అనమాట. జాగ్రత్తగా పట్టుకోమని చెప్తున్నాను. ఏం లేదండి, నూనె ఉంటుంది కదా మామిడికాయ పచ్చట్లో, అది ఊరికే ఒలికిపోయిద్ది అనమాట. అందుకని జాగ్రత్తగా పట్టుకోమ్మా చేత్తో అని చెప్తున్నాను. ఇక బయలుదేరుతుందండి. ఏందో వాళ్ళు వచ్చినప్పుడేమో ఆనందంగా ఉంటుంది, వెళ్ళేటప్పుడేమో బెంగగా ఉంటుంది. అందులో మా పెద్దమ్మాయి వెళ్ళిందంటే ఇక నాకు బెంగగా ఉంటుందండి. ఎందుకంటే మాకు పెద్ద కొడుకులాగా ఉండి పని వాళ్ళ నాన్నకి ఎంతో సహాయంగా ఉండేదండి మా పెద్దమ్మాయి. మా అమ్మాయి కూడా మగ్గం నేసిందండి, పెళ్ళిగా తలకి మగ్గాలు నేసింది. పెద్ద కొడుకులాగా ఎంత హెల్ప్గా ఉండేదోను. అసలు ఆ పిల్ల వెళ్తుందంటేనే నాకు అదో రకంగా అనిపించింది అనమాట. ఇక ఎలాగో అయిపోతూ ఉంటా. ఎప్పుడైనా అంతేనండి. పెళ్ళయి ఇప్పటికి 10-11 సంవత్సరాలు అవుతుంది మా పెద్దమ్మాయి పెళ్ళయ్యి. అయినా ఇప్పుడు కూడాను అదొక రకమైన బెంగగా, బరువుగా, బాధగా అలా అనిపించింది అనమాట. వెళ్ళిన తర్వాత ఒక గంట దాకా నేను మనిషిని అయితే కాలేనమాట. అంత భ్రమ అనమాట ఆ పిల్ల అంటే. అంత బాధ్యతగా ఉంటుందండి మా అమ్మాయి. అయితే మా అమ్మాయి కూడా YouTube channel స్టార్ట్ చేసి చేస్తూ ఉంది. శ్రీమూన్ టారోలైట్ అని ఛానల్ ఉంది, యూట్యూబ్లో సెర్చ్ కొట్టండి వచ్చింది. అయితే ఏదైనా ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా కూడా జాతకాల రూపంలో చెప్తూ ఉంటుంది అనమాట. ఆ ఛానల్ రన్ చేస్తూ ఉంది ఇప్పుడు ప్రజెంటు.
ఇంకా వద్దులేమ్మా, ఇంకా 2 రోజులు 3 రోజులు కుదరదులే, నాకు YouTube channel ఉంది కదా, నాకు కుదరదు వెళ్ళాలి అని చెప్పి ఇక బయలుదేరి వెళ్తుందనమాట. అందులో ఇక మా బుజ్జిగాడికి కూడా స్కూళ్ళు తీస్తారు కదా, ఇక స్కూల్లో జాయిన్ చేయించాలి అని చెప్పి ఇక బయలుదేరి వెళ్తుందండి. చెప్పా కదండి, ఆడపిల్ల అంటే ఎప్పుడైనా ఎప్పటికైనా మనం ఎలాగో వచ్చామో వాళ్ళు అలాగే వెళ్ళిపోవాలి కదా. వాళ్ళకుండే బాధ్యతలు వాళ్ళకుంటాయి, వాళ్ళకుండే సమస్యలు వాళ్ళకుంటాయి, వాళ్ళు వాళ్ళు చూసుకుంటూ ఉండాలి, తప్పదు. కొన్ని అలాగే జరిగిపోతూ ఉండాలండి, తప్పదు, ఇంకంతే. అబ్బాయి అయితే మన దగ్గర ఉంటాడు, అమ్మాయి అయితే మన దగ్గర ఉండదు కదా, అలాగనమాట. ఇంక ఇదిగోండి, నేనైతే ఎదురు రాకుండా ఎవరిని పంపించనండి, ఎందుకంటే ఆల్రెడీ మేము దెబ్బ తిని ఉండామన్నమాట, అందువల్ల నాకు భయం అనమాట. ఎదురు రాకుండా మాత్రం అస్సలు పంపించను, ఎవరిని పంపించను. ఇంక ఎదురొచ్చి వాళ్ళు బయలుదేరి వెళ్ళిన తర్వాత ఇంటికి వస్తున్నానండి. అయితే ఆ తమలపాకు చెట్టు ఇటు పెట్టగోడ మీదకి వేసానండి, ఎంత బాగా వచ్చిందోనండి, చూపిస్తా ఉండండి, ఇప్పుడే చూపిస్తాను. ఇంక ఇదిగోండి తమలపాకు మొక్క అసలు పెద్ద పెద్ద ఆకు, మామిడి మొక్క కూడా పెద్దదయిందండి. అసలు పెద్ద పెద్ద ఆకు వస్తుందన్నమాట. అల్లుకుంటానికి పందిరిలాగా వేస్తే అలా అల్లుకుంటా పోయిద్దని అనిపించిందండి నాకైతే, బాగా వచ్చింది మొక్క కూడాను. ఇంక ఇదిగోండి, ఇంకా ఇక బెడ్షీటు అంత గందరగోళంగా పిల్లలు ఉన్నారు కదండి, ఇంకా నల్లగా మాసిపోయినట్లుగా ఉంటేను ఇక బెడ్షీట్ కూడా మారుస్తున్నాను అనమాట. ఇంకా 4-5 రోజులకి ఒకసారి, 3 రోజులకి ఒకసారి అలా మారుస్తూ ఉంటానండి బెడ్షీటు. అది ఏంటంటే పిల్లలు ఉన్నారు కదండి, చిన్న చిన్న పిల్లలు, అందుకని ఎక్కువ మారుస్తూ ఉంటాను. ఇంకా అలాగే ఈరోజు మార్చేసి ఇంక ఎల్లో కలర్ది నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి ఈ బెడ్షీటు, మెత్తగా ఉంటుంది. అలాగే ఎల్లో కలర్ అంటేనే నాకు బాగా ఇష్టం. ఇంకా అది పక్కకేస్తే చూడండి ఎంత బాగుందో అలా, అందుకని నీట్గా నిండుగా ఉంటుందని నాకు ఇష్టం అనమాట ఈ కలరు. నా శారీస్ కూడా ఎక్కువ ఇలాగే ఉంటాయి, మీరు గమనించారో లేదో, ఎక్కువ ఎల్లో కలరు లేదంటే గంధపొడి కలరు అలా మిక్స్ అయ్యి ఉంటాయి అన్నమాట. ఇంకా బెడ్షీట్ కూడా క్లీన్ చేసేసాను, ఇంకా వేసేసి మంచం కూడా క్లీన్ చేసి ఇంక దీంట్లో అవన్నీ వేసేసానండి. టోటల్గా మా మంచం ఎలా ఉంటుందని చూపిస్తున్నాను, ఇంకంతే. ఇంక ఇదిగోండి, ఇక ఇల్లంతా చిమ్ముకొద్దామని చెప్పి ఎక్కడెక్కడ సదిరేసానండి. మొత్తం అరమరలోకి అన్నిటికీ సదిరేసుకునేటమే చాలా టైం పట్టిందనమాట, గంట దాకా పట్టింది. ఇంకా అన్నీ సదిరేసుకొని ఇల్లంతా ఊడ్చేసాను అనుకోండి. ఇంకా మా పనమ్మాయి వచ్చింది కదా, మా పనమ్మాయిని కూడా చూపిస్తానండి రాబోయే వీడియోస్లో చూపిస్తానండి. వచ్చిద్దనమాట. ఇప్పుడు ఆ అమ్మాయి నాకు ఇప్పుడు 11 సంవత్సరాల నుంచి చేస్తుందండి ఆ అమ్మాయి. అసలు నాకు ఆ అమ్మాయికి బాండింగ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అక్క అక్క అంటే ఆ అమ్మాయి, నేను ఆ పిల్ల ఇంకా బాగుంటామండి. పనమ్మాయిలాగా అసలు ఉండదు, ఇంట్లో మనిషిలాగానే చూస్తూ ఉంటాను నేను. ఏమన్నా చీరలు ఇవ్వాలన్నా గాజులు, అప్పుడప్పుడు గాజులు కొని పెడతా ఉంటాను. అవి కూడా చూపిస్తానండి నేను మీకు, నేనేం తీసుకున్నాను అనేది కూడా చూపిస్తాను. అంత బాండింగ్ ఉంటుంది అనమాట. వేరే వాళ్ళు పెట్టుకున్నా కానీ నాకు అసలు నచ్చలేదండి. వేరే వాళ్ళు అది ఎందుకు వచ్చిందిలే, మనకి ఇంటి దగ్గర అది కాక ఎప్పటి నుంచో పరిచయం కదా, ఇక అందుకని ఇంక నేను ఈ అమ్మాయినే కంటిన్యూ చేస్తున్నాను. ఆమెకు ఓపికన్న నాళ్ళు నువ్వు చేసుకోమ్మా, ఓపిక లేనప్పుడు అప్పుడు చూద్దాము అని చెప్పాను. ఇంకా అలాగే చేసుకుంటుంది అనమాట. ఇంక ఇల్లంతా ఊడ్చేసి ఇక రెడీగా పెడితే ఆ అమ్మాయి వచ్చి ఇల్లంతా తుడిచి పెట్టిద్దండి. ఇక ఆ తర్వాత వంట చేయాలి. ఈరోజు సింపుల్ వీడియోనే పెడుతున్నాను. వీడియో ఎక్కడ మీకు ఏ పార్ట్ నచ్చింది అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. కొత్తగా నా ఛానల్లోకి వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మీరు ఏమైనా తెలుసుకోవాలనుకుంటున్నారా అనుకుంటే ఏం తెలుసుకోవాలనుకుంటున్నారా అనేది కూడా కామెంట్ చేయండి, నేను చెప్తాను. ఓకే.